Hello madam, welcome to society Kanchi saree house. भैया कहाँ है भाई? भैया कहाँ है? भैया इधर है।
भैया यहाँ पर है, देखो ये दिख रहा ना, आषाढ़म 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 సేల్ है तौफीक भाई।
हाँ, आसाराम सेल,
खाली आषाढ़म बोलते, क्या बोलते हैं इधर आषाढ़म society Kanchi saree open challenging price అంటారా బాబు.
Asaram
ఆషాఢం మీరు చూడొచ్చు, సికింద్రాబాద్ బోనాలు ఉంది కాబట్టి Colours of Life గురించి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు. మీరు చూడొచ్చు ఒక్కసారి కుప్పడం పట్టు pure silk mark saris. Salman భాయ్ కుప్పడం పట్టు ప్యూర్ సిల్క్ మార్క్ హర్యానా ఓపెన్ చేయనా? నువ్వేమో చీరలు కొనుక్కుంటూ పోతూనే ఉంటా, దినం బట్టి దినం చీరల మీద చీరలు. చోటు భాయ్, అరే చోటు భాయ్ आ गए तुम? ये చూడండి మా చోటు భాయ్ వచ్చేసి ఆన్లైన్ లో 3 महीने क्या है, गांव में जरा बाइका चलाना ये वो करना स्टंटा मारना हो गया पूरा, फिर क्या है लत्तोरी पे ना करे वापस आ गए इधर पूरा घूम के.
आ गए आ गए।
खोलो छोटू भैया. ఇంకోటి మీరు చూడొచ్చు ఇప్పుడు కుప్పడంలో pure silk mark certified saris ఉన్నాయి. ఇవన్నీ 100% హ్యాండ్లూమ్. సింగిల్ సారీ కొంటే 5250 రూపీస్ తౌఫిక్ భాయ్. 1+1 होना तो 5500 रुपए, buy one get one free.
5500 में 2 साड़ी,
5500 కి ఎనీ 2 పీసెస్ కుప్పడం పట్టు ప్యూర్. మీరు చూడొచ్చు, కలర్ చార్ట్ చూడొచ్చు. ఎంత తొందర విజిట్ అయితే అంత తొందర వస్తుంది, ఎందుకంటే ఈ సేల్ మాత్రం 2 డేస్ గురించే ఉన్నాయి మీకు. ఓన్లీ ఫర్ 2 to 3 days గురించే ఉంది. మళ్ళీ 3 డేస్ తర్వాత ఇవ్వలేం. ఓన్లీ ఎప్పటి వరకు ఉంటుంది అంటే గురువారం, శుక్రవారం, శనివారం, ఈ 3 డేస్ ఉంటుంది. మళ్ళీ మీరు వచ్చి Sunday ఈ స్టాక్ ఉంటే కూడా 5250 రూపీస్ ఓన్లీ పడుతుంది. మీరు కలర్ చార్ట్ ఇన్ని గరం నా దగ్గర క్వాంటిటీ ఉంది చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వెళ్తాం మంగళగిరి. మంగళగిరి బతాబియా, మంగళగిరి స్టాక్ అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఖాళీ గ్రే దోనో भी కొల్లేరే సల్మాన్ భాయ్, క్యా బాత్ హై. మీరు మంగళగిరి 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 చూడొచ్చు. మంగళగిరి మీరు బయట చూసినట్టయితే మంగళగిరి మీకు minimum price open challenging price చెప్తున్నాను. బయట 4, 3, 5 అట్లా ఉంటుంది. 3500 రూపీస్ ఓన్లీ 1+1. మేడం అక్కడ చూసుకోండి బిల్లింగ్ ప్లీజ్, అక్కడ ఇప్పించుకోండి. ఇక్కడ వీడియో అయితే మా పిల్లలు చెప్పలేరు, నేను చెప్పాలి, ఎందుకంటే మా పిల్లలు కొద్దిగా ఆది ఉన్నారు అందుకే. మీరు ఇంకా చూడొచ్చు చిన్న పిల్లల హాఫ్ సారీస్, బాన్ బేబీ, బాన్ బేబీలో చూడొచ్చు 2,500 3,000 బాన్ బేబీలో చూడొచ్చు. Born baby half sarees only open challenging price 1050 rupees only, any 3 pieces. 1050 की any 3 pieces born baby का बाहर मार्केट से आप देख सकते हैं।
1050 की 3 पीसेस,
आप ये बड़ा साइज, मीडियम साइज, छोटा साइज, सब साइजेस मिक्स रहेगा। पकड़ो सलमान भाई, खोलो. పెద్ద సైజ్ చిన్న సైజ్ ఏదైనా. ఇప్పుడు దీనిపైన ఎంత ఉంది? 3750, 4000, 4500, 5000 ఆ రేంజెస్ ఉన్న ఎంఆర్పీస్. ఇవన్నీ మీకు open challenging price 5500 only, any 5 pieces. खोल के बताओ मना सर, इधर आपका बिल बनाओ फटाफट.
పట్టు అది చూస్తారా
నో స్టాక్ పట్టు క్లోజ్. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు ఇన్ని గరం వెరైటీస్ ఉంటాయి. ఇందులో కూడా మీరు చూడొచ్చు designs, half saris full size లో కూడా మీరు ఇన్ని గరం వెరైటీస్ ఉంటాయి మీకు only for 5500 rupees, pick any 5 pieces. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ये निकालो सलमान भैया, खोलो अरे भैया, खोलो छोटू भैया, क्या बात है, लेट कलर खोल रहे तौफीक भाई.
పైకా
ఇప్పుడు ఇట్లా చూడొచ్చు. ये क्या रेंज रहता तो फिर अंदाजा रेंज बोले 4000 5000?
3500.
तू बोल सलमान भाई.
3000 rupees.
Any guesses?
2100.
Madam, ఇప్పుడు మీరు సారీస్ మార్కెట్ లో మీరు రెగ్యులర్ కొంటారు. యాజ్ ఎ కస్టమర్ గా మిమ్మల్ని అడుగుతాను, ఎంత ఉండొచ్చు బయట? 3000 ఉండొచ్చా, 2000 ఉండొచ్చా? మీరు ఒక ప్రైస్ నాకు చెప్పండి, ఎంత వరకు ఉండొచ్చు?
3000 వరకు ఉండొచ్చు.
3000 వరకు ఉంటుంది. Society Kanchi open challenging price ₹3200 only, any four pieces.
3000.
₹3200 any four pieces, open challenging price అంటారు. Open challenging price 3200, pick any four pieces only and only. ఈ ఆఫర్ మాత్రం 3 డేస్ గురించి, ఎందుకంటే సికింద్రాబాద్ బోనాల్ స్పెషల్ ఆఫర్. శారీ కొంటే ప్లాస్టిక్ బాక్స్ తో సార్ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే సల్మాన్ గానీ ఎవరైనా కానీ ఇవ్వకపోతే నాకు వచ్చి మీరు రాహుల్ బ్యాక్ అని చెప్తున్నాను చెప్పండి. మధ్యాహ్నం పెట్ట తుడితే थोड़ा अल्लू दल्लू मालूम है आप लोग फास्ट है छोटू भाई, आप एक महीना घूम के आप मालूम है. ये खोलो सलमान भैया,
ఇదబ్బా.
ये खोलो.
810.
तौफीक भाई, ये निकालो, बताओ.
810 हो गया.
ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, ఇవన్నీ టిష్యూ చీరలు. బయట టిష్యూ టిష్యూ టిష్యూ. ఇందులో షేడ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, అంతా fresh stock. No shade, no damage, only fresh stock. ఇక్కడ చూడొచ్చు స్టాక్ ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే. Buy one get any two free, open challenging price. ఈ ప్రైస్ మాత్రం ఎక్కడైనా దొరికిందంటే నా తరఫు నుంచి 10,000 గిఫ్ట్ వచ్చి ఎప్పుడైనా ఫ్రీ తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే మీరు only and only society Kanchi saree Ashadham sale లో విజిట్ చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడు మీరు చూడొచ్చు వైట్ బార్డర్ సారీ. ఇది యాక్చువల్లీ 1947 మోడల్ అంటారు, ఓల్డ్ మోడల్, కానీ ఇప్పుడు ట్రెండ్ లో వచ్చింది. Only open challenging price ₹1100 మాత్రమే. Just only for ₹1100. Pick any one piece for ₹1100 only. Only ₹1100, pick any one piece. ఎందుకంటే మీరు చూడొచ్చు సొసైటీ కంచి దగ్గర ఫాస్ట్ ఫాస్ట్ పేమెంట్ కూడా వచ్చేస్తాయి, ఎందుకంటే అట్లా ఉంటుంది స్టాక్. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ये दे तौफीक भाई, प्योर सिल्क मार्क जो ये खोल के बताओ.
डाले बचा.
हरी भाई, वो कवर लेके आओ आप मेरे को. ये खोलो सलमान भाई, इधर आओ तौफीक भाई, आप ये खोलो. ఇది pure silk mark sari. Actually इसका कॉस्ट क्या था सलमान भैया?
7500 rupees था.
₹7500 సారీ. ఇప్పుడు ఈ వీక్ మీకు స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను ₹10,500 only. 1+1, 100% silk mark ఉంటేనే తీసుకుని వెళ్ళాలి. సిల్క్ మార్క్ లేదంటే సారీ ఫ్రీ వదిలేస్తాను. నెక్స్ట్ నికాలో చోటు భయ్యా. ఇగోండి, మీరు ఇష్టపడే లావెండర్ నికాలో భయ్యా, బతాओ లావెండర్. ఇంకోండి లావెండర్, ఎన్ని కావాలి అన్ని లావెండర్స్ ఉంటూనే ఉంటాయి మన దగ్గర. ఎన్ని కావాలి అన్ని. Only open challenging price. Market లో ఏంటంటే 35, 25, 28 అట్లా ఇస్తారు. కానీ ఇది ఒకటి చెప్పేసిన, ప్యూర్ పట్టు, సెమీ పట్టు, కుట్టు బార్డర్ లో ఉంటది. బయట మీకు ఇచ్చేది బనారస్ ఇస్తున్నారు, మనం కంచి పట్టులోనే ఇస్తున్నాం. కుట్టు బార్డర్, కుట్టు పళ్ళుతో ఇస్తున్నాం. Only open challenging price ₹1750 మాత్రమే. ఈ ప్రైస్ కనుక కావాలంటే మీరు సొసైటీ కంచి సారీస్ కి కంపల్సరీ విజిట్ చేయాలి, వాచ్ చేయాలి కంపల్సరీ. ఎంత తొందర తొందరగా వస్తారో అంత తొందర తొందరలో మీకు ఆఫర్స్ అనేది, డిస్కౌంట్స్ అనేది, ప్రొడక్ట్ అనేది దొరుకుతుంది. దీనిలో కలర్ చార్ట్ కూడా రెడీ స్టాక్ లో ఉంటుంది మన దగ్గర. కలర్ చార్ట్ కి दो चार పీస్ భయ్యా.
ఇదిగోండి, ఇట్లా కలర్ చార్ట్ లో కూడా చూడొచ్చు మీరు. పీసెస్ చాలా ఉంటాయి మన దగ్గర. ఏదైనా కానీ మీరు ఇట్లా కలర్ చార్ట్ లో, వైలెట్ లో ఎట్లా కావాలంటే తీసుకోవచ్చు. ఏదైనా ప్రోడక్ట్ కూడా కావాలంటే సొసైటీ కంచి సారీస్ కి ఒకసారి వాట్సాప్ తెప్పిస్తే ఇట్లా తెప్పిస్తారా భయ్యా, లేకపోతే సింగిల్ కలర్ ఏమైనా క్వాంటిటీ తెప్పిస్తారా భయ్యా అంటే కంపల్సరీ తెప్పిస్తాం. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కమెంట్ కంపల్సరీ. ఎందుకంటే ఇట్లాంటి వీడియో మరీ మరీ కావాలంటే విజిట్ కంపల్సరీ కాబట్టి. Thank you for watching our video అండి.